ఎమ్మెల్యే బడేటి చంటిని 49వ డివిజన్ లక్ష్మీనగర్ వాసులు కలిసి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాది గొల్లపల్లి మురళీ కాలనీ వాసులు సమస్యల్ని ఆయన రోడ్లు, మురుగునీటి పారుదల గురించి, ఆర్టీసీ బస్సులు నిలుపుదల గురించి ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు.
ప్రతి రూపాయి కూడా సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులన్నీ క్లియర్ చేసుకుంటూ వస్తున్నా. ఏ పని పెట్టాం, 2 రోడ్లు ఆల్రెడీ పెట్టాం.
రోడ్లో పెండింగ్ ఉండిపోయినాయి.
మొన్న ఎవరో
ఎలక్షన్ కన్నా మినిస్టర్ అవ్వాలి.
మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ ఇంటి దగ్గర ఉందా లేదా చిన్న గుంట అనేది నేను చూడలేను, కానీ ఓవరాల్ గా అందరికీ పనికొచ్చే రోడ్లన్నీ ముందు పెట్టేస్తున్నా. మొత్తం ఈ సంవత్సరంన్నరలో మొత్తం ఎవరి దగ్గర రోడ్డు అనేది కంప్లీట్ లేకోకుండా మొత్తం అన్ని కంప్లీట్ అయితే చేస్తామని చెప్తాను. మీకేమన్నా మీకు మీటింగ్ పెట్టినప్పుడు చెప్పా, మెయిన్ రోడ్డు కూడా పెట్టమని చెప్పాం. అది
అంటే మెయిన్ వినాయక నగర్ ఎస్ఎల్ ఒక రోడ్డు ఒకటి ఉంది. తర్వాత లక్ష్మీనగర్లో ఒక రోడ్డు ఉంటుంది.
అసలు మీరు నాకు చెప్పవలసిన పని లేదు. నేను మీ దగ్గర తిరిగా ఫండ్స్ లో నేను ఆల్రెడీ మీరు అడక్కోకుండా 2 రోడ్లు పెట్టా. మీరు అడక్కోకుండానే పోలీస్ కాలనీ రోడ్డు పెట్టా, మీ బీడీ కాలనీ రోడ్డు మొత్తం ఇక్కడ నుంచి ఆ చివరి వరకు కూడా పెట్టాను. మీకు కలిసి వద్దు, వాళ్ళకి కలిసి వస్తుందని మామూలు నేను చెప్తున్నా. అంటే మెయిన్ రోడ్ ఇంపార్టెంట్ ఏదైతే అది చెప్పారు. నాకు ఎవరు చెప్పారు నౌకాలం కూడా పెట్టాను, ఎవరు చెప్పారు రామచంద్రరావు పేట చెప్పారు, ఎవరు చెప్పారని శాంతినగర్ పెడితే మీరు మళ్ళీ నన్ను అడిగితే ఎలా కుదురుద్ది? కాదండి, నీకేం చెప్పా అప్పుడు కూడా మీకు ఇచ్చిన హామీలో అర్ధ రూపాయి, నేను మీ రోడ్లో అర్ధ రూపాయి 50% చేస్తే చాలా అదృష్టవంతులు మీరని చెప్పా.
అంటే రేపు
కానీ మీకు అర్ధ రూపాయి కంటే ఎక్కువ వేసే పరిస్థితిలో ఇవాళ ఉన్నాను.
ఈ సమ్మర్ అయిపోయిందంటే మళ్ళీ వర్షాకాలం వచ్చింది, మళ్ళీ పైకి వేసుకుని వెళ్ళాల్సిందే.
కరెక్టే. మీ కాలనీ వరద గురించి నేను ఆలోచించకూడదు, ఏలూరు కాలనీ వరద గురించి ఆలోచించాలి నేను. మీకు ఇబ్బంది లేకుండా చేస్తున్నా.
మా కాలనీ ఉన్నట్టుగా ఎక్కడ ఉందో లేదో మాకు తెలియదు.
అసలు నేను చెప్పేది ఏంటంటే, మీకు వర్షం వచ్చేసరికి మీకు ఏ అయితే పడలేదో రేపు మార్చి తర్వాత కదా నేను చెప్తాను, మీరు చెప్పండి వెళ్ళి. మీరు ఇప్పుడు నేను చెప్తాను, మీరు వెళ్ళి ఒకసారి నేను చెప్తాను.
తమరు మాట చెప్తే మా కాలనీలో చాలా మంది అటు నుంచి వెళ్ళి వెళ్ళి వచ్చేవాళ్ళు ఉన్నారు సార్. విజయవాడ నుంచి జనాలు కానీ ఆ తిన్నగా పిచ్చుకల నాగేశ్వరరావు చేయించుకోవచ్చు. మా మెయిన్ రోడ్
మురళి గారు, అది జంగారెడ్డి కూడా రోడ్డు కలుతుంది కదా, ఆ రోడ్ అది చెప్పండి, ఎందుకంటే అది అవ్వదు అంటే అర్థం అవ్వదు.
ఎక్కడది? ఎక్కడది?
ఇప్పుడు జంగారెడ్డి కూడా వెళ్ళే రోడ్డు అమరావతి ఇది పెట్టారు, రెస్టారెంట్ పెట్టారు కదా, దానికి యువతల.
మొన్న రెస్టారెంట్ పెట్టింది, అశోకం పెట్టింది, దానికి దాని దగ్గర ఇబ్బంది లేకుండా చేస్తాం. ప్రతి సందులో కూడా మీకు నీళ్లు ఎక్కడికక్కడ ఆక్కోకుండా ఉండేటట్టు చేస్తాం. నేను మార్చి తర్వాత వచ్చి దగ్గరుండి చూస్తాను. మీ కాలనీ ఉంటే అన్ని కాలనీలు ఉన్నాయి, మీకు ఇబ్బంది లేకుండా. ఇప్పుడు నేను ఎందుకంటే నేను నడుచుకుని తిరిగిన ఎన్ని మీ దానికైతే ఓన్లీ ఇది వచ్చా, కానీ మీరు అడిగినా కూడా ఇమీడియట్ గా నేను వెళ్ళి ఏ ఇంపార్టెంట్ అవి పెట్టమని చెప్పా. మొన్న ఎవరు మీ సాగరా ఎవరో అన్నాడు, అతను వచ్చాడు యాక్చువల్గా. మా ఇంటి దగ్గర ఫస్ట్ అంటే అది కూడా చేస్తే ఇది అవుతుంది, అది కూడా పెట్టినట్టున్నారే, నేను చూడలేదు, లేకపోయినా పెట్టిస్తానని చెప్పాను.
ఆ రోడ్డు కొంచెం.
ఈరోజు స్థానిక 49వ డివిజన్ లక్ష్మీనగర్ కాలనీ వాసులందరం కలిపి ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారికి నూతన సంవత్సర క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఆ సందర్భంగా మేము కలిసి పుష్పగుచ్చం ఇచ్చినప్పుడు ఆయన చాలా సంతోషం వ్యక్తం చేశారు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి కొన్ని 2-3 సమస్యలు ఆయన దృష్టికి తీసుకున్నప్పుడు ఆయన కూడా పాజిటివ్గా స్పందించి మా కోరికలు తీర్చడానికైనా సిద్ధంగా ఉన్నాను. అలాగే నిరంతరం కూడా ప్రజా సమస్యల మీద, స్థానిక సమస్యల మీద మరి 1కి 50 సార్లు నేనే మాట్లాడి అధికారులతో ఈ సమస్యలు తీర్చడానికి ప్రయత్నిస్తానని కూడా ఈ సందర్భంగా చెప్పారు. అలాగే ముఖ్యంగా మాకు మరి విజయవాడ నుంచి వచ్చేవి కానీ అటు రాజమండ్రి నుంచి వచ్చేవి కానీ అక్కడ మా కాలనీ దగ్గర రిక్వెస్ట్ స్టాప్ లేదు బైపాస్ మీద అని చెప్పి మేము అడిగాము. అయితే ఆర్టీసీ చైర్మన్ గారికి నేను చెప్తాను, మీరు కూడా కలవండి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆర్టీసీ చైర్మన్ గారిని కూడా కలిసి మేము మరి అక్కడ రిక్వెస్ట్ స్టాప్ ని అడిగి సాధించుకుంటామని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఏలూరు నగర ప్రజలకి, అలాగే మా లక్ష్మీనగర్ ప్రజలకి, మరి ముఖ్యంగా మరి మన అధికార యంత్రాంగానికి, అలాగే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే రాధాకృష్ణ చంటి గారు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.